మాది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి మండలం తొత్తరమూడి గ్రామం. మా గ్రామానికి శ్రీ రాజరాజేశ్వరి సమేత ముక్తేశ్వర స్వామి మరియు భ్రమరాంబ సమేత మూలేశ్వర స్వామి రెండు టెంపుల్స్ ఉన్నాయండి. అయితే రాజరాజేశ్వరి సమేత ముక్తేశ్వర స్వామికి సంబంధించినటువంటి టెంపుల్ దగ్గర ఒక పెంకుటిల్లు ఒకటి ఉండేదండి. అది ఎప్పుడుదంటే సుమారు 50 సంవత్సరాల క్రితం నుంచి అది కప్పగంతుల రామశాస్త్రి గారు అనేటువంటి సరస్వతి స్వామి, రామానంద సరస్వతి స్వామి అనేటువంటి వ్యక్తి దాన్ని మఠం కింద మార్చి ఆ మఠంలో విద్యార్థులకి వేదం విద్య నేర్పిస్తూ ఆయన 1939లో కాలం చేశారు. కాలం చేసిన తర్వాత అక్కడ కొంతకాలం వేద పాఠశాల నడపబడింది. నడపబడిన తర్వాత రానున్న రోజుల్లో మెయింటెనెన్స్ లేక ఆ ఉన్నటువంటి తాటాకు ఇల్లు కూలిపోయి శ్రద్ధస్థితిలోకి వచ్చేసింది. వచ్చేసిన తర్వాత మా దేవస్థానానికి ఉన్నటువంటి నలుగురు అర్చకుల్లో ఒక అర్చకుడు దాన్ని ఆక్రమించుకుని పైన పరువు మార్చి పెంకుటిల్లు వేసుకోవడం జరిగింది. అప్పట్లో ఉండేటువంటి చైర్మన్లు అందరూ కూడా సమావేశం ఏర్పాటు చేసి, ఇది నువ్వు ఇల్లీగల్గా ఆక్యుపై చేసుకున్నావు, నువ్వు ఖాళీ చేయవలసిన అవసరం ఉందని చెప్పి ఖాళీ చేయించి రెవెన్యూ రికార్డు పరంగా అది మఠానికి చెందినటువంటి భూమి అని, మఠానికి చెందినటువంటి పెంకుటిల్లు అని చెప్పి నిర్ధారిస్తూ వాళ్ళు ఒక ముసాయిదా కూడా తయారు చేయడం జరిగిందండి. జేసీబీలను తీసుకొచ్చి ఈ స్వామి దయానంద సరస్వతి అనేటువంటి కప్పగంతుల రామశాస్త్రికి చెందినటువంటి రామానంద సరస్వతి అనేటువంటి స్వామీజీ యొక్క మఠం, దాన్నే పెంకుటిల్లు అంటాం, దాన్ని కూలగొట్టడం జరిగిందండి. ఆ కూలగొట్టిన వాళ్ళ మీద గ్రామస్తులందరూ వెళ్ళి ఫిర్యాదు చేసి వాళ్ళ మీద చర్య తీసుకోమని గౌరవ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వారిని కోరడం జరిగింది. జరిగితే వారు అలాగే చూస్తామని చెప్పారు. కానీ ఈ రోజు వరకు ఏ విధమైనటువంటి చర్య తీసుకోలేదు.